ఫోన్ చేసింది. వరలక్ష్మి వ్రతకథ. సూత మహాముని శౌనకుడు మొదలైన మహర్షులను చూసి ఇలా అన్నారు. ఓ మునీశ్వరులారా, స్త్రీలకు సర్వ సౌభాగ్యములు కలుగు వ్రతమొకటి పూర్వం శివుడు పార్వతికి చెప్పాడట. దానిని చెప్తాను వినండి. ఒకరోజు కైలాస పర్వతంలో శివుడు తన సింహాసనము మీద కూర్చొని ఉండగా పార్వతీదేవి ఆయన్ని సమీపించి, దేవా, లోకములో స్త్రీలు ఏ వ్రతం చేస్తే సర్వ సౌభాగ్యములను పుత్ర పౌత్రాదులను కలిగి సుఖ సంతోషంతో ఉంటారు, అటువంటి వ్రతమేదో సెలవీయండి అని అడగ్గా పరమేశ్వరుడు ఇలా చెప్పాడట. ఓ దేవి, స్త్రీలకు పుత్ర పౌత్రాది సంపత్తులనిచ్చే వ్రతం కథ ఒకటి ఉంది. దాని పేరు వరలక్ష్మి వ్రతం. ఆ వ్రతం శ్రావణ మాసంలో శుక్లపక్ష పూర్ణిమకు ముందుగా వచ్చే శుక్రవారం రోజు చేయులను. పార్వతీదేవి, నాథ, ఆ వరలక్ష్మి వ్రతం ఎలా చేయాలి, ఏ దేవతలను పూజించాలి, ఏ విధంగా చేయాలి, దేనిని ఎవరైనా ఇంతకు ముందు చేశారా, ఆ వివరణలన్నీ చెప్పండి అని అడగ్గా శివుడు పార్వతీదేవిని చూసి, ఓ కాత్యాయని, వరలక్ష్మి వ్రత విశేషాలు చెప్తాను విను. పూర్వము మగధ దేశమున ఏటి కుండినముననే ఒక పట్టణం ఉందట. ఆ పట్టణము నిండా బంగారం ప్రాకారములు, బంగారం గోడలు గల ఇల్లు ఉన్నాయట. అందులో చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ ఉన్నదట. ఆమె పతియే ప్రత్యక్ష దైవంగా భావించి తెల్లవారుజామున లేచి స్నానం చేసి పతిదేవుని సావులు పువ్వులతో కొలిసి ఆ తర్వాత అత్తమామలకు అవసరమైన అనేక సేవలు చేసి ఇంటి పనులన్నీ ఓర్పుతో నేర్పుతో చేసుకుండేదట. అందరితో ప్రియంగా మితంగా మాట్లాడుతుండేదట. గయ్యాలు కాకుండా ఎంత అనుకువగా అంత అనుకువగా నన్ను ఆ మహాపతివ్రతను చూసి మహాలక్ష్మి ఆమె మీద అనుగ్రహం కలిగిందట. ఒకరోజు ఓ మహా ఇల్లాలి కలలో ప్రత్యక్షమై మహాలక్ష్మి ఇలా చెప్పిందట. ఓ చారుమతి, నేను వరలక్ష్మి దేవిని. నీ నడవడికి చూసి నాకు నీ మీద అనుగ్రహం కలిగింది. నీకు ప్రత్యక్షమయ్యాను, అందుకే నేను ప్రత్యక్షమయ్యాను. శ్రావణ మాసంలో శుక్లపక్ష పూర్ణిమకు ముందుగా వచ్చే శుక్రవారం రోజు నువ్వు నన్ను పూజించితే నీకు కోరిన వరములు ఇస్తాను. అలా ప్రత్యక్షమైన అమ్మవారిని చూసి ఎంతో మురిసిపోయిందట చారుమతి దేవి. కలలోనే వరలక్ష్మీదేవికి ప్రదక్షిణలు నమస్కారం చేసిందట. నమస్తే సర్వలోకానం జనన్యే పుణ్య మూర్తియే శరణ్యే త్రిజిగ ద్వింద్యే విష్ణు వక్ష తలయే స్థలాలయే అని అనేక విధములుగా స్తోత్రం చేసిందట. ఓ ఓ జగజ్జనని నీ కటాక్షము కలిగితే జనులు ధన్యులవుతారు, విద్వాంసులవుతారు, సకల సంపన్నులవుతారు. నేను పూర్వ జన్మలో చేసిన పూజాఫలం వల్ల నీ దర్శనం నాకు కలిగింది అనగా వరలక్ష్మీదేవి సంతోషం చెందిందట. ఆ వెంటనే మెలకువ వచ్చి నాలుగు వైపులా చూసి సారుమతికి వరలక్ష్మీదేవి కనబడట్లేదట. అప్పుడు ఆమెకు అర్థమైందట తాను కలగన్నానని. వెంటనే భర్తని అత్తమామలను లేపి చెప్పగానే వాళ్ళు కూడా చాలా సంతోషించారట. ఈ స్వప్నం చాలా ఉత్తమమైనదని దేవి ఆ ఆనతి ప్రకారం నువ్వు తప్పకుండా ఆ వ్రతం చెయ్యమని చెప్పారట. అప్పుడు సారుమతి తన ఇరుగు పొరుగువారు ఉన్న స్త్రీలు కూడా చెప్పిందట. వాళ్ళు సారుమతి ఎంతో ఉత్కంఠతో శ్రావణ మాసం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసిందట. అప్పుడు వారు ఎంతో ఎదురు చూసి పౌర్ణమి ముందు శుక్రవారం రానే రానే వచ్చిందట. ఆ రోజు కదా వరలక్ష్మీదేవి చెప్పిన రోజున ఎంతో ఉత్సాహంతో సారుమతి మొదలగు స్త్రీలందరూ పూజకు ప్రక్రమించారట. పాతకాలమే లేచి తలార స్నానం చేసి పట్టుబట్టలు కట్టుకున్నారట. సారుమతి ఇంట్లో అందరూ చూశారట. అక్కడ ఒక ప్రదేశంలో గోమాయములతో అలికారట. ఒక మంటపం ఏర్పాటు చేశారట. దాని మీద ఒక ఆసనం వేశారట. ఆసనం పైన కొత్త బియ్యము పోసి మర్రి సిగిళ్ళు, మామిడాకులు అలంకారాలతో కలసం ఏర్పరిచారట. తర్వాత అందులోకి వరలక్ష్మీదేవిని ఆవాహనం చేశారట. సారుమతి మొదలగు స్త్రీలంతా ఎంతో భక్తి శ్రద్ధలతో పూజ చేశారట. తర్వాత పద్మాసని పద్మకరే సర్వలోకైక పూజతే నారాయణ ప్రియాదేవి సుప్రీత భవ భవ సర్వదా అను ఓ శ్లోకం జ్ఞానవాహనాది షోడోపచార పూజ చేశారట. తర్వాత 9 సూత్రములు గల ఆ ద్వారాన్ని కుడి చేతికి కట్టారట. వరలక్ష్మీదేవికి అనేక రకములైన పిండి వంటలు చేసి నైవేద్యం పెట్టారట. తర్వాత ప్రదక్షిణం చేస్తుండగా ఆ స్త్రీలందరికీ గొల్లు గొల్లుమని శబ్దం వినిపించిందట. వెంటనే తమ కాళ్ళను చూసుకుంటే గజ్జెలు మొదలైన ఆభరణాలతో కనిపించాయట. సారుమతి మొదలైన స్త్రీలంతా వరలక్ష్మీదేవి కృపా కటాక్షములు కలిగాయని ఎంతో మురిసిపోయారట. రెండు ప్రదక్షిణలు చేయగానే చేతులు దగదగలాడే నవరత్నములతో కూడిన అటు కంకణములు మొదలైన ఆభరణలతో కనిపించాయట. ఇంకా వాళ్ళు ఆనందం ప్రత్యక్షించి ఇంకా చెప్పుదేముంది. మూడవ ప్రదక్షిణ పూర్తి కాగానే ఆ స్త్రీలంతా సర్వ భూషణాలంకృతులయ్యారట. సారుమతి మొదలైన ఆ స్త్రీలు ఇళ్ళన్నీ స్వర్ణ మయ్యామలయ్యాయట. వాళ్ళకి దగదగ తురగ వాహనములు ప్రసాదించబడ్డాయట. సారుమతి ఇంటి నుంచి ఈ స్త్రీలను తీసుకుని పోవడానికి వారి వారి ఇళ్ళ నుంచి గుర్రాలు, ఏనుగులు, రథాలు, బండ్లు వచ్చాయట. ఆ స్త్రీలను సారుమతి కలిసి వారి చేత శాస్త్ర ప్రకారం పూజ చేయించిన బ్రాహ్మణత్వమునకి గంధం, పుష్పం, అక్షంతలను పూజించి 12 కుడుములు వాయనమిచ్చి దక్షిణ తాంబూలమిచ్చి నమస్కరించారట. అప్పుడు బ్రాహ్మణుడు వారిని ఆశీర్వదించారట. వరలక్ష్మీదేవి నైవేద్యంగా పెట్టిన పిండి వంటలు బంధుమిత్రులతో తిని తమ కోసం వచ్చిన గుర్రాలు, ఏనుగులు మొదలైన వాహనాలతో ఇండ్లకు బయలుదేరారట. వారు త్రోవలో సారుమతి భాగ్యమును తమ భాగ్యమును ముచ్చటించుకుంటూ వెళ్ళారట. లక్ష్మీదేవి తన ఎంట తానే స్వప్నంలో వచ్చి ప్రత్యక్షమైందట. అంటే మాటలా సారుమతి ఎంతో అదృష్టవంతురాలు అనుకున్నారట. సారుమతికి ప్రత్యక్షమైన విధానం తన మటుకు సాటుకుని తన ఒక్కతే పూజించకుండా తమ అందరూ కూడా చెప్పి తమకి కూడా ఇంతకి సౌభాగ్యం కలిగించిందని, సారుమతి ఎంతటి పుణ్యరాలు, అలాంటి ఆమె పరిచయం కలిగిందని ఉండిన తమ ఎంతో భాగ్యవంతమని తన ఎంతో మురిసిపోయారట. అంటే తోవనీళ్ళందరూ. అప్పుడు నుంచి సారుమతితో సహా వారందరూ క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం ఈ పూజ చేస్తూ పుత్ర పౌత్రాభి వృద్ధి కలిగి ధన కనక వస్తు వాహనములు కలిగి సుఖ సంతోషాలతో ఉన్నారట. కావున ఓ పార్వతి, ఈ ఉత్తమమైన వ్రతము చేస్తే, అలా ఎదుటి వారికి చెప్పి చేస్తే సర్వ సౌఖ్యములకు కలిగిన శుభంగా ఉంటారు. ఈ కథను విన్నవారికి చదివిన వారికి కూడా వరలక్ష్మి ప్రసాదం వలన సకల కార్యములు సిద్ధించి అన్నాడు పరమేశ్వరుడు. అప్పుడు సూత మహాముని శౌనకుడు మొదలైన వారితో, మునులారా విన్నారా సారుమతి ఎదుటి వారిని మించి కూడా ఎలా కోరిందో, ఎదుటి మనిషిని మించి కలగాలని కోరుకుంటే అమ్మవారు ఇంకా ప్రసన్నరాలే మీరు కోరుకున్న విధంగా మీకు మంచి చేస్తుంది అన్నారట. కథ.